Superstar rajinikanth కు ఇండియాలోనే కాదు వరల్డ్ వైడ్ గా ఫ్యాన్స్ ఉన్నారు. ఇటీవల జైలర్ సినిమాతో మరోసారి తన సత్తా ఏమిటో బాక్సాఫీస్ కు చూపించాడు రజనీ. ప్రస్తుతం జై భీమ్ దర్శకుడు జ్ఞానవేల్ డైరెక్షన్ లో వెట్టయాన్తో పాటు లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో కూలీ సినిమా చేస్తున్నాడు సూపర్ స్టార్. అలాగే జైలర్ కు సీక్వెల్ గా జైలర్ టూ ను తెరకెక్కించాలనుకుంటున్నారు నెల్సన్. దీనికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. జైలర్ మూవీలో rajinikanth తో పాటు శివరాజ్ కుమార్, మోహన్ లాల్ వంటి స్టార్స్ కూడా నటించారు. వరల్డ్ బాక్సాఫీస్ వద్ద జైలర్ ఆరు వందల కోట్లకు పైగానే వసూళ్లను రాబట్టింది. వినిపిస్తున్న సమాచారం ప్రకారం rajinikanth కు మైత్రి మూవీ మేకర్స్ సంస్థ ఓ ఆఫర్ చేసింది. రామ్ పోతినేని హీరోగా తెరకెక్కుతున్న సినిమాలో రామ్ తో పాటు మరొక సీనియర్ హీరో పాత్ర ఉంది. అందుకోసం మైత్రి మేకర్స్ రజనీని ఆ పాత్ర కోసం సంప్రదించగా ఆ ఆఫర్ను రజనీ సున్నితంగా తిరస్కరించినట్లు సమాచారం. ఈ మూవీకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. తొలుత ఈ రోల్లో నటించాల్సిందిగా టాలీవుడ్ టాప్ హీరో Nandamuri balakrishnaను సంప్రదించగా ఆయన నో చెప్పినట్టు తెలిసింది. ఆ తర్వాత రజనీని సంప్రదించగా అక్కడ నో అనే సమాధానం వచ్చింది. దీంతో మేకర్స్ ఆ పాత్రకు కన్నడ స్టార్ యాక్టర్ శివరాజ్ కుమార్ ను తీసుకున్నట్టు తెలుస్తుంది. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి చిత్ర దర్శకుడు మహేష్ వి దర్శకత్వం వహిస్తున్నారు.